Hello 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 hello, mic testing one two three. Hello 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 comrades, welcome to M D M vlog studio. ఇవాళ మీకు ఒక చిన్న కథ చెప్పాలి. అది మా రహిమత్ అన్న బండి ఉంది చూసారు, స్ప్లెండర్ ప్లస్. అది ఒకసారి పోయింది. అది ఎలా దొరికిందో ఎలా మీకు ఈ బ్లాగ్లో చెప్తానన్నమాట. మా రహిమత్ అన్న ఇక్కడ అశ్వారావుపేట గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తాడు.
మ్యాటర్ ఏంటంటే సండే తిరుగుదామని చెప్పేసి నేను రహిమత్ అన్న బండి వేసుకొని అలా బయటకు వచ్చాం.
అదే పైన రాస్తా
సారీ, అలా బయలుదేరాం. నడుచుకుంటూ వస్తుంటే, చిచి బండి మీద వస్తుంటే గుమ్మడి వెళ్ళి వేరే రూట్ ఉంది అసలు వెళ్ళడానికి, కానీ మేము వేరే రూట్ నుంచి వచ్చాం. ఇక్కడ అనుకోకుండా మాకు పెద్ద బ్రిడ్జ్ ఒకటి కనబడింది.
ఖమ్మం పాడు అవన్నీ వచ్చి వచ్చాం.
ఖమ్మంపాడు ఏం దాటుకుంటూ వచ్చాం. ఖమ్మంపాడు ఏ ఊర్లు ఉన్నాయి.
కానీ
అయితే దాదాపు ఒక నాలుగు సంవత్సరాల క్రితం అనమాట. నైట్ డ్యూటీకి వెళ్ళిండు. బండి ఒక చోట పెట్టేసి గవర్నమెంట్ హాస్పిటల్ హాస్పిటల్ బయట పెట్టేసి డ్యూటీ చేసుకుంటాడు. డ్యూటీ దిగి పొద్దున్న ఇంటికి వెళ్దామని చెప్పి బండి దగ్గరకు వస్తే బండి లేదు. రహిమత్ అన్నకి ఏం చేయాలో తెలియలేదు.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక రీల్ లాగా ఒకటి చేద్దాం అనుకున్నాం. రహిమత్ నేను డైరెక్షన్ చేస్తాను, వీడియో కంటిన్యూ చూడండి. అయిన తర్వాత రీల్ కూడా దీంట్లో ఎడిటింగ్ చేసిన దీంట్లో పెట్టేస్తా, ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టేస్తా. రహిమత్ అన్న నువ్వేం చేస్తావంటే అక్కడ నుంచి అలా నడుచుకుంటూ పోవాలి ఇక్కడ దాకా,
ఓకే
ఓకేనా?
వచ్చేటప్పుడు
ఉత్తిగా ఏదో ఆలోచించుకుంటూ ఏదో అంతే. ఇటు తిరుగు, రెండు జేబులో చేతులు పెట్టు, వెనక్కి వెళ్ళు వెనక్కి వెళ్ళు, రెండు జేబులు చేతులు పెట్టు, ఒక్క నిమిషం నడుచుకుంటూ వాళ్ళ. ఓకే, ఇక్కడ వచ్చినందుకు గాను మేము టైం వేస్ట్ చేయకుండా రీల్ని కంటిన్యూ షూట్ చేస్తాను, చూస్తున్నాండి.
ఇంకా ఊరంతా వెతికాం, బండి దొరకలేదు. పోలీస్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం, అశ్వారావుపేట పోలీస్ స్టేషన్లో ఇచ్చాం, సత్తుపల్లి తెలిసిన వాళ్ళకి అటు ఇటు జంగారెడ్డిగూడెం సైడు అన్ని చోట్ల కంప్లైంట్ ఇచ్చుకుంటూ తిరిగాం అనమాట. కానీ అన్ని చోట్ల వెతికాం, ఏడా దొరకలే.
చెప్తా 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 నువ్వేం చేస్తావు అంటే ఇప్పుడు ఉంది కదా, ఈ వెనక్కి వెళ్ళిపో, ఈ చెట్టు వెనక్కి వెళ్ళిపో. ఇగో నాకు ఈ రెండింటి మధ్యలోకి రావాలి, ఈ ఈ తల దీంట్లో రావాలి, ఇక్కడ ఇక్కడ రావాలి నువ్వు, ఇక్కడ రా, ఇక్కడికి రా, ఇక్కడికి రా చెప్తా.
ఇక్కడికా?
ఇక్కడ రా, ఇక్కడ ఉండు, ఇక్కడ ఉండు నేను చెప్తా. నాకు నువ్వు కనపడకూడదు ఫస్ట్, ఇక్కడ ఉండు.
ఇంకా వెనక్కి వెళ్ళు, వెనక్కండి ఇటు ఇటు తిరిగి అన్న ఫేస్ ఇటు పెట్టు. వెనక్కి వెళ్ళు, అలాగుండు. ఖాళీ నువ్వు ఇక్కడికి వచ్చి నుంచోవాలి అంతే. తల నా బయటకు వచ్చిందా నుంచోవాలి అంతే. ఓకే, అర్థమైందా? ముందుకి వెనక్కి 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 వెళ్ళు. చాలు, రెండు అడుగులే అన్న. ఇగో ఆ రాయి దగ్గర రెండు అడుగులు ముందుకి, ఒకటి రెండు, ఇంకోటి ఎలాగైతే.
ఎంత వెతికినా బండి దొరకలేదు. సరే బండి పోయింది ఇంకా దొరకదు అని డిసైడ్ అయిన తర్వాత అనుకోకుండా ఒకరోజు ఏం జరిగిందంటే,
వచ్చేటప్పుడు మాత్రం హడావుల్లో వచ్చేసాం. ఇప్పుడు దియ్యాం. ఇప్పుడు ఎక్కాలంటే అది మొత్తం ఎక్కాలా?
ఏం కాదు.
ఇది అవసరం అంటావా సాహసాలు ఇప్పుడు నువ్వు చేసేది?
ఏది కానీ చెప్పులు లేకుండా ఎక్కాలి, చెప్పులు ఉండకూడదు.
ఇప్పుడు తెలిసిందా నీకు ఆ విషయం?
చెప్పులు ఉంటే జారిద్ది.
ఇప్పుడు నేను చెప్పులు పట్టుకోవాలా ఫోను పట్టుకోవాలా?
ఇది ఎక్కాలన్నా, ఇది ఎలాగైనా సరే.
చెప్పులు పట్టుకోవాలా ఫోను పట్టుకోవాలి? ఇప్పుడు రహమత్ అన్న నువ్వు పడ్డావు నా మీదే పడతావు మళ్ళీ చెప్తున్నా.
పండు పండు వద్దు వద్దు,
వేరే దారి ఉంది కదా రహమత్ అన్న. అరే అమ్మా అయ్యా జారుతుంది అయ్యా, నా జారుతుంది, అనవసరంగా ఎక్కావు.
లేదు లేదు, కొద్ది దూరమే.
అది జంగారెడ్డిగూడెం, మా అశ్వరావుపేటకు ఇరవై నాలుగు కిలోమీటర్లు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో వస్తుంది. అక్కడ ఒకరోజు రాత్రిపూట పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్ చేస్తున్నారు. అక్కడ రహమతన్న బండి దొంగతనం చేసిన వాళ్ళు అనుకోకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్లో దొరికారు. ఆ బండిని నెంబర్ కూడా చూస్తే ఇది కంప్లైంట్ రిజిస్టర్ అయి ఉంది. ఇంకా పోయి ఇది వీళ్ళు దొంగతనం చేసి బండి తీసుకెళ్తానని చెప్పి పోలీసులకు అర్థమయ్యి ఇక్కడ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఇంకా అక్కడికి వెళ్ళి పేపర్లో మొత్తం చెక్ చేస్తే అది మా రహమతన్న బండే. ఎంతో ఆనందంతో పోయిన బండి దొరకడంతో రహమతన్న ఆ బండిని మోసుకొని చిచ్చి తీసుకొని తిరిగి ఇంటికి వచ్చేసాడు.
ఎక్కేసా?
ఎక్కేసా.
ఎక్కేసిండు. నేను ఎట్లా ఎక్కాలా? నేను ఇటు తిరిగి వస్తా.
ఓకే.
మేము అడుగుతుంటాం, రహమతన్న ఈ బండి పోయింది అసలు దొరకడం అనేది ఇంపాసిబుల్ కదా, దీనిపై నీ అభిప్రాయం ఏంటన్నా అంటే రహమతన్న ఎప్పుడు ఒకటే మాట చెప్తుంటాడు,
పెద్దవాళ్ళు చెప్పేది మామూలు విషయం కాదు, కష్టపడ్డ సొమ్ము ఎక్కడికి పోదు.
నిజమే కదా. ఇది కామ్రేడ్స్ మా రహమతన్న పోయిన బండి దొరికిన కదా.
Thanks for watching. ఒక్కొక్క ఒక్కొక్క నిమిషం thanks for watching చెప్పే ముందు రీల్ తీశాను కదా, అది లాస్ట్లో పెట్టేస్తాను. Thanks for watching. Tata, bye bye, see you.
ఏ వైపుకు సాగుతోంది ఆలోచన, ఎటువైపో నీ పాదం పయనించెనా, కలగన్నా కాలమేదో సమీపించినా ఇంకా నీలోన నీకు ఇదేం యాతన, నిలకడగా నువ్వు నీతో లేనంటూ అలా అలజడిగా అటు ఇటుగా తడబడితే అలా.